Hello B C, చలో ఢిల్లీ. Hello B C, చలో ఢిల్లీ. Hello B C, చలో ఢిల్లీ. ముట్టడిద్దాం డిసెంబర్ తొమ్మిదిన పార్లమెంటును, ముట్టడిద్దాం డిసెంబర్ తొమ్మిదిన పార్లమెంటును, పోరాడదాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం, పోరాడదాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం. Hello BC, మేమెంతో మేమెంతో.
జై బీసీ, జై బీసీ, జై బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, బీసీలకు అడ్డొస్తే జై బీసీ, జై బీసీ. జాజుల సీనన్న గారి నాయకత్వం, జాజుల సీనన్న గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత.
నిన్న నుంచి ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కంటే ముందు పార్లమెంటరీ ఆవరణలో, పార్లమెంట్ ఆవరణలో బిఏసి మీటింగ్ జరుగుతుంది. బిఏసి మీటింగ్లో ఒకటో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ ఒకటో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఏ సమస్యల మీద పార్లమెంట్లో చర్చ జరగాలి, అదేవిధంగా ఏ ఎజెండా మీద ఈ పార్లమెంట్ సమావేశాలు జరగాలని చెప్పి బిఏసి సమావేశాల్లో అధికార పక్షం, ప్రతిపక్షాలు నిర్ణయిస్తాయి. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే బిఏసి సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద ఇటు ప్రతిపక్షాలు ప్రపోజల్ చేయలేదు, ప్రతిపాదించలేదు, అధికార పక్షము సుమోటగా చర్చ చేస్తామని చెప్పలేదు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అధికార పక్షానికి, ప్రతిపక్షాలకు బీసీల రిజర్వేషన్లు అంటే గిట్టదు, వాళ్ళు బీసీలకు శాశ్వత వ్యతిరేకులు అనేది బీఏసీ మీటింగ్ ద్వారా మాకు అర్థమవుతుంది. కాబట్టి సరే, కొన్ని బీఏసీ సమావేశాల్లో లేనటువంటి అంశాల మీద గతంలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సర్ అనేది బీహార్ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా సర్ అనేది బీఏసీ సమావేశంలో నిర్ణయం జరగలే, అయినా పెద్ద ఎత్తున పార్లమెంట్లో స్తంభింపజేశారు, పార్లమెంట్లో చర్చ జరిగింది. ఈరోజు కూడా మా డిమాండ్ ఏంటంటే నిలదీయాల్సినటువంటి బీసీ రిజర్వేషన్ల మీద నిలదీయాల్సినటువంటి ప్రధాన ప్రతిపక్షం పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి.
బాధ్యతతో, కర్తవ్యంతో చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పట్ల బాధ్యతను నెరవేర్చాలి. చేయాల్సిన వాళ్ళు చేయకున్నా, అడగాల్సిన వాళ్ళు అడగకున్నా, వాళ్ళని అడిగేటట్టు, వీళ్ళని చేసేటట్టు వాళ్ళ మీద ఒత్తిడి పెంచడానికి ఈ నెల తొమ్మిదవ తేదీన వేలాది మంది బీసీలతోటి చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించి పార్లమెంటును ముట్టడించాలని చెప్పి బీసీ జేఏసీ నిర్ణయించింది. జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ల ఉద్యమం మీకు అందరూ తెలుసు. నవంబర్ రెండవ తేదీన హైదరాబాద్లో బీసీ జేఏసీ సమావేశం జరిగింది. అందులో అష్టాంగ ఆందోళన కార్యక్రమాల పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించబోయేటువంటి పోరాటాలను, ఉద్యమాలను, ఆందోళన కార్యక్రమాలను ఆ రోజు నిర్ణయించి అష్టాంగ ఆందోళన కార్యక్రమాలను చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో ఇలా ఐదు ఆందోళన కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇది ఆరోది చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టి పార్లమెంటును దిగ్బంధం చేయాలనే డిమాండ్ తోటి ఇలా పార్లమెంటు వెళ్తున్నాం. ఈ సందర్భంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇలా బయట బహిరంగ సభలలో మైకులు పగిలిపోయేటట్టు రిజర్వేషన్ల పరిమితి ఎత్తివేయాలి. దేశవ్యాప్తంగా యాభై శాతం అనేది ఇది చెల్లదు. ఈ యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి ఎత్తివేసి కులగణన చేసి దేశవ్యాప్తంగా ఎవరి వాటా వాళ్లకు దక్కాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి నిజంగా రాహుల్ గాంధీ గారికి కొద్దిసేపు ఆపవే బాబు. పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధమైన రిజర్వేషన్ దక్కాలంటే దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సామాజిక రిజర్వేషన్లో ఉన్నటువంటి యాభై శాతం పరిమితిను ఎత్తివేస్తూ పార్లమెంటులో ప్రైవేటు బిల్లును ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ చొరవ తీసుకుని పార్లమెంటులో ప్రవేశపెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు గనక రాహుల్ గాంధీ గనక ప్రైవేటు బిల్లు ప్రవేశపెడితే మీ చిత్తశుద్ధి ఏందో బీసీ సమాజానికి అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు ప్రైవేటు బిల్లు పార్లమెంట్లో కనుక ప్రవేశపెట్టినైతే దానికి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళెవరు, వ్యతిరేకించే వాళ్ళెవరు, అదేవిధంగా దానికి ద్రోహం చేసే వాళ్ళు ఎవరు, ఆ బిల్లును నీరుగార్చే ప్రయత్నంలో ఉండేటువంటి వాళ్ళెవరో దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మంది బీసీ సమాజానికి తెలిసిపోతుంది. బీసీల మీద, ఎందుకంటే నేను బీసీ ప్రధానమంత్రి అని చెప్పి నరేంద్ర మోదీ గారు రోజు జబ్బలు దరుచుకుంటాడు, నేను బీసీ ప్రధానమంత్రి అని. నిజంగా బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే బీసీ రిజర్వేషన్ల బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ఆయన మద్దతు తెలుపుతాడు.
నిజంగా బీ ప్రధానమంత్రి బీసీనా కాదా, బీసీల పట్ల చిత్తశుద్ధి ఉందా లేదా, బీజేపీకి బీసీల పట్ల వైఖరి ఎట్లుందో ప్రైవేటు బిల్లు ద్వారా తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఈ ప్రైవేటు బిల్లును ఇవాళ ఈ పార్లమెంట్ సమావేశంలో పెట్టాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా హామీ ఇచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయన రెండు సంవత్సరాల ఆయన సీఎం పదవీ కాలంలో ఆయన పాలనలో యాభై తొమ్మిది సార్లు ఇప్పటి వరకు ఢిల్లీ పోయిండు. ఈరోజు ఆయన పర్యటన యాభై తొమ్మిదవసారి యాభై తొమ్మిదోసారి విమానం ఎక్కి ఢిల్లీ పోయిండు. మేము అంటున్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, కామారెడ్డి డిక్లరేషన్ చేసి బీసీల ఓట్లు గుద్దుకొని గద్దెనెక్కినవు, నీ మీకు నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఇక అరవయోసారి అరవయోసారి అఖిల పక్షాన్ని తీసుకుని ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రితో భేటీ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కనుక అరవయోసారి ఢిల్లీకి వెళ్తే బీసీ సమాజం మీకు తోడుగా ఉంటుంది. మీరు ఢిల్లీని కేంద్రంగా చేసుకుని మీ అధినాయకుడు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇండియా కూటమికి సంబంధించిన అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, స్టాలిన్, ఎవరైతే వీళ్ళు ఇండియా కూటమిలో ప్రధానమైనటువంటి భాగస్వామ్య పక్షాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి పార్లమెంటు కేంద్రంగా చేసుకుని కేంద్రం మీద యుద్ధం ప్రకటించే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలి. ఎందుకంటే హామీ మీరు ఇచ్చారు, మీరు ఇచ్చారు కాబట్టి పార్లమెంటును స్తంభింపజేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పార్లమెంటును స్తంభింప చేయకపోతే బీసీలకు న్యాయం జరగదు. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. అనేక వేద అనేక వేదికల మీద నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక సంస్థల ఎన్నికలు పోతామన్నారు. మరి పోయిర్రా? నలభై రెండు శాతం దేవుడెరుగు. రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతం, కానీ రెండు వేల ఇరవై ఐదులో అమలు చేస్తున్నది పదిహేడు శాతం. అంటే ఇంతకుముందు మా ప్రొఫెసర్ సంగన్ మల్లేశ్వర్ గారు చెప్పినట్టు కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊసిపోయినట్టు నలభై రెండు శాతం దేవుడెరుగు, ఇరవై మూడు శాతం నుంచి పదిహేడు శాతం తగ్గించడం మూలంగా రాష్ట్రంలో బీసీలకు పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు మొత్తం గ్రామ పంచాయతీల్లో ఐదు వేల మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలు బీసీలకు దక్కాలి నలభై రెండు శాతం అయితే. కానీ ఇప్పుడు దక్కింది ఎంత బీసీలకు? రెండు వేల నూట డెబ్బై ఆరు బీసీ డెబ్బై ఆరు మాత్రమే బీసీలకు రిజర్వ్ చేశారు. అంటే మూడు వేల నూట ఎనభై పైగా బీసీలకు రావాల్సినటువంటి గ్రామ పంచాయతీలను జనరల్ స్థానాలుగా మార్చారు. అంటే జనరల్ స్థానాలుగా మార్చామంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచే గ్రామ స్థాయి నుంచి రెడ్లను, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను ఇవాళ సర్పంచ్ సీటు నుంచి ముఖ్యమంత్రి సీటు దాకా పర్మనెంట్ చేయడం కోసం, వాళ్ళని రాజకీయంగా తిష్ట వేయడం కోసమే ఈ కుట్ర చేశారు. ఇది మేం చెప్పింది కాదు, స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ చైర్మన్ ఇవాళ నిరంజన్ గారే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిండు. మొన్న రేవంత్ రెడ్డి గారు సైన్ చేసి నియమించినటువంటి బీసీ కమిషనే మీరు నలభై ఆరు జీవో ద్వారా బీసీ రిజర్వేషన్ కేటాయించారు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో. అది తప్పుల తడక నలభై ఆరు జీవో, దానివల్ల బీసీలకు తీవ్రంగా నష్టం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆపాలి, బీసీ రిజర్వేషన్లకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దాలని మీరు నియమించినటువంటి బీసీ కమిషన్ చెప్పింది. ఒకటి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి మోసం చేశారు. రెండు, ఇవాళ పార్టీ పరంగా ఇస్తామని చెప్పారు. పార్టీ పరంగా మీరు ఇచ్చే బిచ్చం మాకొద్దు, చట్టబద్ధంగా కావాలని మేము చెప్పినాం. కానీ పార్టీ పరంగా ఇచ్చేటువంటి దాన్ని కూడా మీరు ఇప్పటి వరకు మొదటి దశ అయిపోయింది నామినేషన్లు వేయడం, రెండో దశ కూడా ఈరోజు అయిపోయింది. రెండో తారీఖు నాడు రెండో దశ కూడా ముగిసింది, మూడో దశ కూడా ఉంది. మరి ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి మనం నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామన్నాం కాబట్టి జనరల్ స్థానాల్లో పార్టీ పరంగా బీసీలకు ఇవ్వాలని ఎందుకు ఒక విధానమైన ప్రకటన చేయలేదు, విధానమైన నిర్ణయం ఎందుకు తీసుకోలేదు? బీసీల పట్ల మీకు సవితి తల్లి ప్రేమ ఉన్నది. బీసీలకు ఇవాళ నిజంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అన్యాయం జరుగుతుందంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లనే కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తానే అంటే బీజేపీ పార్టీ తందానే అంటున్నది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బిల్లు పెట్టింది, గవర్నర్ పంపించింది, బిల్లు చట్టం చేసింది, రాష్ట్రపతి పంపించింది. కానీ ఢిల్లీలో అడ్డుకుంటున్నది భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ బీజేపీలు కలిసి కపట నాటకంతో దొంగ నాటకాలాడి కుట్రలతోటి చీకటి ఒప్పందాలు చేసుకుని బీసీ రిజర్వేషన్ గండికొట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలను రాజకీయంగా ఎదగకుండా అణిచివేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ బీసీ రిజర్వేషన్లకు మంగళం పాడిర్రు, బీసీ రిజర్వేషన్లకు అన్యాయం చేసిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ బీసీలకు మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండో ముద్దాయి బీజేపీ. మీరు నిజంగా మేము అందుకనే మొన్న రాజకీయ యుద్ధభేరి ద్వారా చెప్పినాం, గల్లీలో పోరాటం చేసాం. ఇప్పుడు మా పోరాటాన్ని ఢిల్లీకి ఢిల్లీ కేంద్రంగా మేము పోరాటబోతున్నాం. ఢిల్లీ కేంద్రంలో కూడా ఇవాళ పాలేదో నీళ్ళేదో తేలిపోన్నాయి. పాలెవరో పాలేయో నీళ్ళేవో, బీసీలకు దోస్తులోరో ద్రోవులోడో తేలిపోనుంది. మీరు కనుక పార్లమెంట్లో చర్చకు కనుక తీసుకొస్తే బీసీలకు ఎవరు రిజర్వేషన్లకు అనుకూలమో, ఎవరు వ్యతిరేకమో తేలిపోతుంది. అప్పుడు మేము ఆ పార్టీలను, ఆ వాళ్ళను బీసీ ద్రోహులుగా పార్టీలుగా మేము ప్రకటిస్తాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా అన్ని పార్టీలో గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు, మీరు ఈ పార్లమెంట్ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల అంశం మీద పార్లమెంటును స్తంభింపజేస్తేనే మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగి ఇంటికి పోతారు. లేకపోతే మీకు ఎక్కడికక్కడ మీరు కనుక పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ల మీద మీరు స్పందించకపోతే మీ ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి పార్లమెంట్ సభ్యులకు హెచ్చరిస్తున్నాం. మీ ఇళ్లను బరాబర్ ముట్టడిస్తాం, మిమ్మల్ని జాతి ద్రోహులుగా ప్రకటిస్తాం. ఇవాళ మా ఓట్లు వేసుకుని, బీసీల ఓట్లు వేసుకుని మీరు పార్లమెంట్ పోయారు, బీసీల ఓట్లు వేసుకుని మీరు గద్దెనెక్కారు. అరే బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో మాట్లాడరు? బీసీలు అంటే అంత చులకన? బీసీలు అంటే అంత లెక్కలేని తనమా? బీసీలు ఖబర్దార్, మేము అంటున్నాం రిజర్వేషన్ వ్యతిరేకులారా, మిమ్మల్ని ఒక్కటి కూడా రాష్ట్రంలో తిరగనే బిడ్డ. మంత్రుల పర్యటనలు అడ్డుకుంటాం, పార్లమెంట్ సభ్యుల పర్యటనలు అడ్డుకుంటాం. ఇవాళ మీరు కనుక బీసీ రిజర్వేషన్ల పట్ల సవతి తల్లి ప్రేమ ఒలకబోస్తే, మీరు గనక బీసీల పట్ల రాజకీయంగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే మీకు తగిన గుణపాఠం నేర్పడానికి బీసీ సమాజం సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ నెల ఎనిమిది నాడు జాతీయ సెమినార్ ఉంటుంది, తొమ్మిది నాడు పార్లమెంటు ముట్టడి ఉంటుంది. ఈ పార్లమెంటు ముట్టడి కార్యక్రమానికి వేలాది మంది తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం.